సిరిసిల్లా గురిసిల్లాగా మారుతా ఉంది రోజు రోజు ప్రార్మికులు గురేసుకొని ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఈ ప్రభుత్వం నుంచి లేదు మరి కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే మరి కార్మికుల ఆత్మహత్యలను తప్పుదో వట్టేసేందుగా ప్రభుత్వ అధికారులు చేనేత జ్యోతి శాఖ అధికారులు దాన్ని తప్పుదో వడ్డిస్తా ఉన్నారు దీని పూర్తిగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నిన్నటి రోజు నేత కార్మికుడు ఆయనే భయంగా పని లేదని ఆత్మ నాకు ఉపాధి లేక అప్పుల భావంతో ఆత్మహత్య చేస్తానని మరణ మామూలు ఇచ్చినా కూడా దాన్ని కూడా ఇక్కడ ఉన్న ఏడీ గారు అది ఆత్మహత్యలు పవన్ పని లేక రావలేదు అనే రకంగా స్టేట్మెంట్ ఇవ్వడం ఆయనే ఏ రకంగా ఆలోచిస్తుందో ఈ రకంగా ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించే విధంగా ఇక్కడ అధికారులు వివరిస్తూ ఉన్నారు దాంతోపాటు ఇక్కడ పవర్లు కార్మికులు ఇంతమంది చనిపోతా ఉన్నా కూడా ప్రభుత్వం కార్మికులకు ఉపయోగపడే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు మళ్ళీ గ్యారంటీతో ఏర్పాటు చేస్తామని ప్రకటించింది గ్యారంటీ పోతానికి కార్మికులకు ఖచ్చితంగా ఏంటి దాంతో వాళ్ళకు కార్మికులు ఎలాంటి ప్రయోజనం జరిగే పరిస్థితి లేదు మేము ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం ఏ పథకం తీసుకొచ్చినా డైరెక్ట్గా పవర్ రూమ్ కార్మికులకు అనుబంధ రంగ కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉండాలి అదేవిధంగా నిజంగా మీరు పవర్ రూమ్ కార్మికులు ఏదైనా చేయాలనుకుంటే వెంటనే పవర్ రూమ్ కార్మికులకు సంబంధించిన వర్క్ టూ ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి అందించి పవర్లు కార్మికులకు ప్రభుత్వం వస్త్రాలు ఇచ్చి వాటిని ఉత్పత్తి చేసి చేయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే ఏది వస్త్రాలు లేదో దానికి రోజుకు వెయ్యి రూపాయల కూలీ వచ్చే విధంగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ప్రభుత్వం కార్మికులను మరొక కార్మికులు ఆత్మహత్య చేసుకోకుండా వెంటనే ఈరోజు అసెంబ్లీలో చర్చ పెట్టి మరి పౌరులం కార్మికులకు సంబంధించినటువంటి పౌరులు కార్మిక అనుబంధ రంగాల కార్మికుల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకున్న పూర్తి సమస్యలు పరిష్కరించాలని మేము సిఐడి పవర్లు వర్కర్స్ డిమాండ్ చేస్తూ ఉన్నాం లేకుంటే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అవసరం అయితే కార్మికుల కార్మికులతోటి పెద్ద ఎత్తున హైదరాబాద్ చలో హైదరాబాద్ రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసినట్టుగా సిద్ధంగా ఉన్నామని సందంగా తెలియజేస్తున్నాం ఇప్పటికే మరి ప్రభుత్వం ఆలోచించాలి పదిహేను పదహారు మంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఆర్చించండి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది ఒక పక్క పెద్ద కార్యక్రమానికి బంధు పడే దానివల్ల కార్మికులు ఉపాధి లేదు మరి ఏదో కొంత పని నడుతూ ఉంటే దానికి మరి ఇక్కడ ఉన్న చిన్న చిన్న యజమానుల దగ్గర పని నడుతూ ఉంటే పని చేసుకుంటూ ఉన్నారు ఇవాళ కార్మికులు పనిచేస్తాన తక్కువ పులిచ్చి ఈ రకంగా శ్రమదోపి చేస్తూ ఉన్నారు ఏ రకంగా తీసుకుంటా కార్మికులు అనేది గురవుతూ ఉన్నారు కాబట్టి మేము సందర్భంగా ప్రభుత్వాధికారులు అధికారులను ప్రజాప్రతినిధులందరికీ చేస్తాను ఏదైనా ఉంటే భవనాలు కార్మికులు ఉపయోగపడే విధంగా పథకాలు తీసుకురావాలని సీరియస్గా కోరుతా ఉన్నాం దేశానికి అడ్డం పెట్టేది రైతన్న అయితే మనుషుల మానవులు కాపాడేది నేతన్న అటువంటి అటువంటి నేతన్నలు నేడు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి సిరిసిల్లాలో నెలకొన్నది మరి నిన్నటికి నిన్న దూసా గణేష్ అనే పౌరులు కార్మికుడు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు ఈ రోజు నక్క శ్రీనివాస్ అనే నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పటికే పదిహేను పదహారు మంది నేతలందరూ ఈ సంవత్సర కాలంలో ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులతో కుటుంబాలను పోషించుకోలేక మనోస్తావానికి గురై మరి నేల రాలుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏమో అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇక్కడ కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పి అనేక పథకాలు తీసుకొస్తున్నామని గొప్పలు చెప్తుందే తప్ప ఇక్కడ కార్మికులకు గౌరవం కార్మికులకు కావచ్చు అనుబంధ రంగాల కార్మికులను ఇప్పటి వరకు ఎలాంటి పథకం కూడా వర్తించినటువంటి పరిస్థితి ఉంది మరి ప్రభుత్వం ఇక్కడ యార్ బ్యాంక్ ఏర్పాటు చేస్తామని చెప్పి గొప్పలు చెప్తా ఉంది అదేవిధంగా చీరలు ఇస్తామని చెప్పి నాలుగు నెలల నుంచి కూడా లేదు తప్ప ఇక్కడ కార్మికులకు నేరుగా ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది మరి ఆర్ఎన్ బ్యాంక్ ద్వారా ఇక్కడ కార్మికులకు ఎలాంటి లబ్ధి చేకూరుతుంది ప్రభుత్వాలు అడుగుతా ఉన్నాము అదేవిధంగా చీరలకు సంబంధించి కూడా ఏ ప్రభుత్వ భద్రానికైనా సరే పౌరు కార్మికులకు అనుబంధ రంగ కార్మికులకు నేరుగా లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వ పరంగానే కూలి నిర్ణయించడం ద్వారానే కార్మికులకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి అదేవిధంగా ఇక్కడ నేతన్నల ఆత్మహత్యలు ఆగాలంటే పవర్ కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని పూర్తి చేసి కార్మికులను యజమాన్ చేసి ఈ ప్రభుత్వ ఆర్డర్లన్నీ కూడా కార్మికుల ద్వారా ఉత్పత్తి చేస్తే నేరుగా కార్మికులకు లబ్ధి చేకూరుతుంది అదేవిధంగా మరి రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన యాక్స్ఎఫ్ సెట్ ఎప్పుడు కార్మికులకు రావాల్సింది కాలయాపన చేస్తా ఉంది ఆర్ఎన్ సబ్జెక్ట్ డబ్బులు వస్తే కూడా కార్మికులకు కొంత వెసులుబాటు దొరుకుతుంది మరి యజమానులకు సంబంధించినటువంటి కోట్ల బకాయిలు విడుదల చేసిన ప్రభుత్వము కేవలం తొమ్మిది కోట్ల రూపాయలు కార్మికులకు ఎందుకు విడుదల చేయలేకపోతుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము అదేవిధంగా ఇక్కడ కార్మికులు కావచ్చు కార్మిక సంఘాల నాయకులతో చర్చలు జరిపి నేరుగా కార్మికులకు ప్రయోజనం పొందే విధంగా విధి విధానాలు రూపొందిస్తేనే ఇక్కడ కార్మికుల న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు ప్రభుత్వం కావచ్చు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి తక్షణ చర్యలు తీసుకుని ఇక్కడ నేతన్నల ఆత్మహత్యలను ఆపాలని లేకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మరియు నేతన్నల సమస్యలపై సిఐటి పవర్ రూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతాం